YCP హయాంలో షాడో సీఎం ధనుంజయరెడ్డి అయితే తర్వాత స్థానం పి కృష్ణమోహన్ రెడ్డిదే. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పులివెందుల ప్రాంతీయ అభివృద్ధి ప్రాధికార సంస్థ పాడాకు ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి అప్పటి నుంచి వైఎస్ కుటుంబ వ్యక్తిగా మారిపోయారు. తర్వాత స్వచ్ఛంద పదవీ విరమణ చేసి జగన్ ఓఎస్డీగా చేరారు. కుమారుడి పేరుతో కంపెనీలు ఏర్పాటు చేసి మద్యం ముడుపులు సొమ్ము కాజేశారు.
మాజీ సీఎం జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి తన కుమారుడు రోహిత్ రెడ్డి డైరెక్టర్గా పలు కంపెనీలు ఏర్పాటు చేసి ముడుపులు కాజేశారని విచారణలో తేలింది. 2022 ఆగస్టులో Nautical Green Energy and Logistics Private లిమిటెడ్ను, 2021 మార్చిలో Scooby Labs Robotics Private Limited స్థాపించారు. ఈ రెండు సంస్థల్ని జగన్ సీఎంగా ఉండగానే నెలకొల్పారు. iBot Energy Systems India Private Limited అనే మరో సంస్థకు రోహిత్ రెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. మూడు సంస్థల ద్వారా మద్యం ముడుపులు సొమ్ము రూటింగ్ జరిగినట్లు సిట్ భావిస్తోంది. ఇవి కాకుండా Crystal Mansons India Private Limited, AQ Square Realtors Private Limited సంస్థల ద్వారా హైదరాబాద్లో స్థిరాస్తి రంగంలో భారీగా పెట్టుబడులు పెట్టినట్లు సిట్ గుర్తించింది. ఆ కంపెనీలకు కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు రోహిత్ రెడ్డికి మధ్య అనేక అనుమానాస్పద లావాదేవీలు జరిగినట్లు గుర్తించిన సిట్ అధికారులు వీటిపై ఆరా తీస్తున్నారు. ఈ సంస్థల్లో ఎక్కడి నుంచి నిధులొచ్చాయనే దానిపై దృష్టి సారించారు. వైసీపీ హయాంలో షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ కు వేల కోట్ల విలువైన విద్యుత్ కాంట్రాక్టులు కట్టబెట్టారు. ఈ సంస్థతో కృష్ణమోహన్ రెడ్డికి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. షిరిడీ సాయి తరపున అంతా తానే వ్యవహరించి వ్యవహారాలు చక్కబెట్టడంలో కీలకంగా వ్యవహరించారు. గతంలో ఆయన కుమారుడు షిరిడీ సాయిలో పనిచేశారు. సీఎం ఓఎస్డీగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఉమ్మడి నెల్లూరు జిల్లా మైనింగ్ రంగంలో కృష్ణమోహన్ రెడ్డి చక్రం తిప్పారు. అక్కడి వ్యవహారాలన్నీ ఈయన కనుసన్నల్లోనే జరిగేవి. అప్పట్లో మంత్రిగా పనిచేసిన ఒకరు పెద్ద మొత్తంలో వసూళ్లు చేసి ఈయనకు అందించారనే ఆరోపణలు ఉన్నాయి. కోవిడ్ సమయంలో విరాళాల్లోనూ ఓఎస్డీ చేతివాటం ప్రదర్శించారని చెబుతారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు, కాంట్రాక్టులు ఇప్పించడంలోనూ కీలకంగా వ్యవహరించి కమిషన్లు పొందారనే ఆరోపణలు ఉన్నాయి. కాంట్రాక్టర్లకు బిల్లుల చెల్లింపులకు అప్పటి సీఎం కార్యదర్శి ధనుంజయ రెడ్డితో కలిసి కమిషన్లు తీసుకునేవారనే ఆరోపణలు ఉన్నాయి.